హైదరాబాద్ మహానగరంలో Engineering Staff College of India director doctor G Rameswararao metro ఉదయం ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ ను వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. కార్యక్రమంలో కళాశాల చీఫ్ ఫైనాన్స్ ఎస్ లక్ష్మీకాంతారావు మరియు why Padmavati, officer director పేషి వారు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆవిష్కరించిన తర్వాత డైరెక్టర్ మాట్లాడుతూ, ఇంగ్లీష్ మరియు తెలుగు రెండు కలిపి ఉన్న క్యాలెండర్ను నాతో ఆవిష్కరింపజేయడం సంతోషంగా ఉందని తెలిపారు. చీఫ్ మాట్లాడుతూ, వార్తలు బాగా వస్తున్నాయి, ముందు ముందు ఇంకా డెవలప్ కావాలని సూచించారు. పద్మావతి మాట్లాడుతూ, క్యాలెండర్ చాలా బాగుంది, ఈ అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలని తెలిపారు. ఎంతో బిజీగా ఉన్న డైరెక్టర్ గారు అవకాశం ఇచ్చి క్యాలెండర్ ఆవిష్కరణందుకు రిపోర్టర్ భద్రయ్యాచారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు.
Sir, ready sir.
ఈరోజు డైరెక్టర్ గారితో ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరించడానికి అంతర్జాతీయ సమావేశాలకు వేదిక ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ క్యాలెండర్లో వారి యొక్క ముఖ చిత్రాన్ని ప్రచురించబడింది. ఆ క్యాలెండర్ వారితోటి ఆవిష్కరించడానికి అవకాశం ఇచ్చినందుకు మొదట మెట్రో ఉదయం టీవీ రిపోర్టర్గా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక నిమిషం వారితో మాట్లాడాలని.
ఎందుకంటే ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. హాలిడేస్ కూడా చేసిండ్రు కాబట్టి ఎప్పుడెప్పుడు హాలిడేస్ చూసుకోవచ్చు, ఎప్పుడు పండుగలు ఎప్పుడు ఉన్నాయో చూసుకోవచ్చు. ఆ విధంగా ఈ యొక్క క్యాలెండర్ లోపల మా యొక్క ఇన్స్టిట్యూట్ గురించి ఇక్కడ ఒక ఒక పేజీలో పబ్లిష్ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి క్యాలెండర్స్ ఇంకా మంచిగా ప్ర- ప్ర- ప్రజలకు, తర్వాత ముఖ్యంగా ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడేలాగా చేసినందుకు ముఖ్యంగా చార్నిని అభినందిస్తున్నాను. Thank you very much.
ధన్యవాదాలు సార్.
సార్.
ఈ మెట్రో ఉదయం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఈ మెట్రో ఉదయం టీం అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీళ్ళు మంచి మంచి వార్తలు ఇంకా వాళ్ళ టీవీ ద్వారా ప్రసారం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ క్యాలెండర్ చాలా బాగుంది, అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు పద్మావతి.
Thank you madam.